అరే మా మమ్మీ ఒకసారి ఏ ఇది తిరుగు.
ఏ నుంచి పో, నాకు పనుంది.
ఇప్పిస్తున్నావా ఇప్పిస్తున్నావా cycle?
అయ్యో పోరే.
Hello friends, welcome to my channel. అందరూ ఎట్లు ఫ్రెండ్స్, మేమైతే మంచిగా. మా అక్కకైతే ఈ రోజు నుంచి ఫుల్ డే స్కూల్స్ అయితే స్టార్ట్ అయినాయి. ఎందుకంటే ఆమెకి నైన్త్ నుంచి అయితే ఎగ్జామ్స్ ఉన్నాయి, అందుకనే ఫుల్ డే స్కూల్స్ పెట్టినారు. ఈరోజు మా మమ్మీ అయితే నేనైతే prank చేస్తున్నా. ఎందుకంటే నిన్న నుంచి అడుగుతున్నా సైకిల్ ఇప్పి మమ్మీ సైకిల్ ఇప్పి అని. పైసలు ఇప్పుడు ఇప్పియా ఇప్పుడు ఇప్పియా ఇప్పుడు ఇప్పియా అని అంటుంది. మా మమ్మీని అయితే సైకిల్ ఇప్పి మరి అస్సలు ఇప్పిస్తలేదు. అందుకని అయితే మా మమ్మీని అయితే prank చేస్తున్నా. వీడియో అయితే మా డాడీ తీస్తున్నాం. డాడీ హాయ్ చెప్పు.
Hi friends.
ఇప్పుడు మనమైతే కిచెన్లోకి పోయి పిండి అయితే తీసుకుందాం అండి. మా అమ్మ అయితే బట్టలు పిండుతుంది బయట. ఈ పిండి పెట్టింది, పిండి పిండి ఫ్రెండ్స్ అయితే పిండి తీసుకుంటున్నా పిండి తీసుకుంటున్నా. మా అమ్మ అయితే బయట బట్టలు పిండుతుంది. ఫ్రెండ్స్ నైంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చినప్పుడు సైకిల్ ఇప్పిస్తాను. ఇప్పుడు నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ వచ్చింది, సైకిల్ ఇప్పిస్తుంది ఫ్రెండ్స్. మా డాడీ ఒప్పుకుని ఫ్రెండ్స్ సైకిల్ ఇప్పిస్తాను, కానీ మా మమ్మీ ఒప్పుకోవట్లేదు. ఫ్రెండ్స్ నైంటీ ఫైవ్ మార్క్స్ తెచ్చుకున్నా, సైకిల్ ఇప్పమంటే ఇప్పిస్తలేదు. అందుకనే పిండి అయితే వేస్తే ఇప్పుడు రండి. మా మమ్మీ అయితే బట్టలు పిండుతుంది. మమ్మీ సైకిల్ ఇప్పిస్తా అయిపోయా ఇప్పుడు?
ఏందే నీ బాధ?
సైకిల్ ఇప్పిస్తా అయిపోయావా?
సైకిల్ లేదు, ఏం లేదు. నువ్వు సతాయించద్దా నిన్న నుంచి ఊరుకోండి. పైసలు లేవు,
నాకు సైకిల్ ఇప్పా లేకపోతే చూడు అసలు మంచిగా ఉండదు.
పైసలు లేవని చెప్పినా కదా.
ఒకరి పైసలు పైసలు అంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ తెచ్చుకున్నా.
నైంటీ ఫైవ్ తెచ్చుకున్నావు కరెక్టే, కానీ పైసలు లేవు ఇప్పుడు.
నువ్వు ఎప్పుడంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ తెచ్చుకున్నావు కదా, నాకు కావాలి సైకిల్.
ఆ సిక్స్త్ క్లాస్ తెచ్చుకో, ఇప్పిస్తా. పైసలు లేవు ఇప్పుడు.
నాకు కావాలి, ఇప్పిస్తా అయిపోయావా?
ఏ సిక్స్త్ క్లాస్కి వస్తున్నావు, ఇంకా సైకిల్ తొక్కుతావా నువ్వు ఇప్పుడు?
తొక్కుతా.
టైం ఉండదు, ఏముండదు.
అరే నాకు కావాలా,
సతాయించొద్దని నువ్వు దెబ్బలు పడతా, నేను చెప్తాను మళ్ళా.
ఎప్పుడు నాకు కావాలా, నాకు కావాలి సైకిల్.
నిన్న నుంచి సైకిల్ పిచ్చి కలిగింది నీకు.
మరి నైంటీ ఫైవ్ పర్సెంట్ తెచ్చుకున్నాడు కదా, ఇప్పిస్తా అన్నావు.
ఇది వరకు కొనిస్తే బాగానే దొరుకుతున్నావు, కానీ చిన్నప్పుడు
అరే ఇప్పి మమ్మీ,
బట్టలు కూడా ఎట్లా చేసిర్రు మొత్తం.
అరే ఇప్పి బట్టల గురించి కాదు నేను మాట్లాడుతుంది ఇప్పుడు.
డ్రెస్ ఇప్పిస్తుంది
నాకు డ్రెస్ సైకిలే కావాలా.
సైకిల్. డ్రెస్ అంటే ఐదు వందలు పెట్టినా వస్తుంది, వెయ్యి రూపాయలు పెట్టినా వస్తుంది. సైకిల్ అయితే వస్తుందా? సైకిల్ ఐదు వేలు పెట్టినా రాదు.
అరే మా మమ్మీ ఒకసారి ఏ నేను బాగుంది, నాకు ఇప్పి సైకిల్.
ఏ నుంచి పో, నాకు పనుంది, బట్టలు పెట్టుకోవాలి. ఇప్పి అని నా దగ్గర పైసలు లేవు ఇప్పుడు. ఇప్పి అని వదిలేకుండా మార్కెట్కి పోవాలి.
నాకు ఇప్పి ఒకసారి తిరుగు, ఇది తిరిగే, ఇది తిరుగు. సైకిల్ ఇప్పమంటే ఇప్పిస్తున్నావా?
అయ్యా అయ్యో పోరే.
ఇప్పిస్తున్నావా? ఇప్పిస్తున్నావా? సైకిల్ ఇప్పమంటే ఇప్పిస్తున్నావా? ఇప్పిస్తావా మరి? ఇప్పిస్తా ఇప్పిస్తా ఇప్పియావా ఇప్పుడు?
అయ్యా
ఇప్పిస్తావా ఇప్పియావా? ఇప్పిస్తావా ఇప్పియావా? ఇప్పిస్తావా ఇప్పియావా? ఇప్పిస్తావా ఇప్పియావా?
అయ్యా ఇదంతా ఏంటిదే?
పిండి
డబ్బా మొత్తం పోతుంది.
ఇప్పిస్తావా ఇప్పియావా ఇప్పుడు? ఇప్పిస్తావా ఇప్పియావా?
అయ్యా
ఇప్పిసావా ఇప్పిసావా ఇప్పియావా?
పిచ్చి లేచిందా నీకేమన్నా? కంట్లో పడ్డది.
మంచి చూడు. ఇప్పిసావా ఇప్పియావా?
ఏంటి అంత? అయ్యా బట్టలే మనిషినేనా మన ఎందుకు అట్లా చేస్తున్నావు?
నాకు తెలియదు మరి ఎందుకు ఇప్పిస్తా సైకిల్?
పిచ్చి లేచిందా నీకేమన్నా?
ఆనో పిచ్చిలేసింది సైకిల్, పిచ్చిలేసింది. ఒకసారి చూడు.
అమ్మా
It is prank. So friends, so friends cycle ఇప్పమంటే అస్సలు ఇప్పిస్తలే, ఎందుకంటే పిండి వేసిన.
ఏంటి సాయంత్రం వరకు వీడియో తీస్తున్నావా?
పిండి వేసినాక ఇప్పుడు ఇప్పిస్తా ఇప్పియావా?
నేను సాయంత్రం అవుతున్న టైం బట్టలు పిండుకుని ఉంది, మార్కెట్ పోయింది. ఏందని అవతారం నాకు
మరి ఎందుకు ఇప్పిస్తున్నా సైకిల్? ఎందుకు ఇప్పిస్తున్నా మరి?
అనగానే అవుతుంది. పైసలు ఉండొద్దా?
అవునంటే క్రెడిట్ కార్డు క్రెడిట్ కార్డ్ తీసుకో. ఇప్పిస్తావా ఇప్పియావా చెప్పు.
చెయ్యి మంచిగా ఉంది, చంప మీద వేస్తాను.
ఇప్పిస్తావా ఇప్పియావా? ఫ్రెండ్స్ మీరైతే comment box comment box comment చేయండి, ఆంటీ ఆంటీకి సైకిల్ ఇప్పియండి అని.
ఇట్లా చేస్తారని ఇప్పిస్తారా చెప్పండి ఫ్రెండ్స్. పైసలు అవి ఇప్పుడు తర్వాత చూస్తా అని చెప్పిన.
ఆ తర్వాత ఎప్పుడు ఇంకా నాకు కావాలి, నాకు తెలియదు. మంచి నేను ఎందుకు విండాలా?
పిండి ఇవన్నీ బట్టలు నువ్వే పిండి, నాకు సంబంధమే లేదు.
నేను ఎందుకు విండాలా?
అట్లే పోదు వీడియోస్.
పిండుకో.
చూడండి ఫ్రెండ్స్ ఎట్లా పోసిందో. అయ్యా ఏంది ఇది అవతారమేనా ఇది?
ఇప్పుడు ఎత్తి మీకు ఇప్పిస్తావా ఇప్పియావా నాకు?
టైము నాలుగు అవుతుందని ఎందుకు అట్లా చేస్తున్నావు అని పిండి మొత్తం డబ్బా మొత్తం కథ చేసి చూడండి ఫ్రెండ్స్ ఎట్లా పోసిందో మొత్తం.
ఇప్పిస్తావా ఇప్పియావా? ఇప్పిస్తావా?
మంచిగా అయింది, మంచిగా అయింది. దేవుడు దేవుడు చూసిండు. నీళ్ళు పోయకు, ఓవరాక్షన్ చేయకు,
మరి ఇప్పిస్తావా ఇప్పియావా?
పైసలు అని చెప్పినా కదా.
నీ దగ్గర ఉండవు. నాకు కావాలి ఇప్పుడు, నాకు కావాలి, నాకు సైకిల్ కావాలి నాకు.
ఏం చేయాలి ఫ్రెండ్స్, ఇలాంటి పిల్లలు అంటారు నిజంగా. ఎట్లా చేస్తుంది చూసినావా?
ఉంటారు, నాకు సైకిల్ కావాలా.
సైకిల్ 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 పిచ్చి పట్టి నిన్న నుంచి మొత్తం. అయ్యా
నువ్వే నైంటీ ఫైవ్ పర్సెంట్ తెచ్చుకుని ఇప్పిస్తాను సైకిల్.
అందుకే తెచ్చుకో, లేకపోతే తెచ్చుకోపోదువా?
తెచ్చుకున్నా, దానికి నైంటీ ఫైవ్ పర్సెంట్ తెచ్చుకున్నా, చదువుకోనికి తెచ్చుకున్నా. ఇప్పిస్తావా ఇప్పియావా?
కెమెరా ఉందని కొడతలేను, లేకపోతే మస్తు కోపం వచ్చి కొట్టాలంత కోపం వచ్చి. నీళ్లు వారబోయకు, నీళ్లు లేవు, ముందే మనకు షార్ట్ అవుతున్నాయి, నీళ్ళు వారబోయకు.
ఇప్పిస్తావా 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 ఇప్పియావా? ఇప్పిస్తావా ఇప్పియావా?
కథలు పడుతున్నా తిడతారు ఎంత
ఇప్పిస్తావా ఇప్పియావా? ఇప్పిస్తావా
ఊకే నీళ్ళ ప్రాంకులు ఏంది నువ్వు? నీ ఏమో ప్రాంక్ అని బాగా ఓవర్ యాక్షన్ చేస్తున్నావు.
ఇప్పిస్తావా ఇప్పియావా? ఇప్పిస్తావా ఇప్పియావా?
ఇప్పిస్తా అని ఒర్రియకే ఇప్పిస్తా కానీ పైసలు వచ్చినాక ఇప్పిస్తా.
ఎప్పుడు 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 ఎప్పుడు?
కళ్ళు మండుతున్నాయి అని నాకు.
ఆహా నాకు కావాలి ఇప్పుడే, నాకు కావాలా.
ఇప్పిస్తాను, పైసలు వచ్చినాక ఇప్పిస్తా సరేనా?
ఆహా నాకు కావాలా.
సండే వరకు ఇప్పిస్తా.
సండే వరకు కాదు,
డాడీ సాలరీ పడ్డాక ఇస్తా.
థర్స్డే వరకే అయిపోయాను నాకు.
థర్స్డే వరకు అంటే పైసలు ఉండొద్దా?
ఉండదంటే తెలియదు నాకు.
ఇప్పిస్తా సరేనా?
ఆహా
ఈ ఈ ఈ మంత్ కంపల్సరీ ఇప్పిస్తా, సండే వరకు ఇప్పిస్తా, సండే వరకు ఇప్పిస్తా.
ఆహా ఆహా సండే వరకు వద్దు నాకు. ఆహా
డబ్బా మొత్తం పిండి కథం చేసింది, ముగ్గు వేసుకోకుండా ఎట్లా చేసింది ఇప్పుడు. అయ్యా
సో ఫ్రెండ్స్, సైకిల్ ఇప్పిస్తే ఇంకా
ఫ్రెండ్స్, కెమెరా ముందే చెప్తున్నా కదా, ఇప్పిస్తా, కాకపోతే డబ్బులు వచ్చినాక ఇప్పిస్తా అని చెప్తున్నా.
ఆ డబ్బులు వచ్చేదానికి ఇప్పిస్తాను, అంత ఏం అవసరం లేదు.
అయితే ఇప్పుడు ఏం చేస్తావు మళ్ళీ?
ఇప్పియాల.
ఇప్పియా, మొత్తం ఇప్పియా, ఏం చేస్తావు?
ఇట్లా నీళ్ళు వేసా, ఇట్లా నీళ్ళు వేసా, ఇట్లా నీళ్ళు వేసా, ఇట్లా నీళ్ళు వేసా.
పోసుకో అని కోపం తెప్పేకని ఓవర్ యాక్షన్ చేయకు, నీళ్ళు పోయకని చెప్పిన. పైసలు ఉన్నప్పుడు ఇప్పిస్తా.
ఆహా.
చూడండి ఫ్రెండ్స్, సైకిల్ కొనినందుకు ఎట్లా చేస్తుందో, నా మీద prank చేస్తావు కదా, నేను సంగతి చెప్తాను నేను.
ఫ్రెండ్స్, సైకిల్ ఇప్పకపోతే ఇంకో prank చేస్తా. ఈ థర్స్డే వారికి మాత్రం సైకిల్ ఇప్పకపోతే ఇంకో prank చేస్తా, సరేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ ఇది మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.
చూడండి, పొట్టిది నా మీద prank చేసింది ఒక్కతే. నీళ్ళు పోయకు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. సైకిల్ మాత్రం ఇప్పిన ఇప్పియ ఫ్రెండ్స్.
ఇప్పకపోతే నెక్స్ట్ ఇంకో prank ఉంటుంది, డేంజర్ prank ఉంటుంది అయితే.
సరే.